Sagar గొడవేందా? జనానికి అర్థం కాక చాలా మంది అడుగుతున్నారు. నాగార్జున సాగర్ గొడవేంది?
అవునయ్యా, ఇప్పుడు దాంట్లో సగం వాటా మనకు రావాలి నీళ్లు.
ఓకే.
అది ప్రతిసారి వదులుతారు, ఈసారి వాళ్ళు వదల లేట్ అయింది. మూడోసారికి సంబంధించిన వాటర్ మనకు వదలాలి,
ఓకే.
వాళ్ళు వదలలేదు. ఎలక్షన్ హడావుల్లో వాళ్ళు పడున్నారు. మనకు వాటర్ చాలా ఇంపార్టెంట్, తాగునీరు కోసం వాటర్ లేవు.
ఓకే.
మనకు రావాల్సిన వాటాని మనకు రాకనీయకుండా అక్కడ అడ్డు పెట్టుకున్నారు. ఇప్పుడు ఎందుకు ఎలక్షన్ మూమెంట్లు ఇవ్వడం అని చెప్పని వాళ్ళు అడ్డుపడుతున్నారు.
ఓకే.
వాళ్ళు అడ్డుపడ్డం ఏంది, మా వాటర్ మాకు రావాలి కదా అని మేము ఓపెన్ చేసుకున్నారు గేట్లు.
ఓకే.
మీ వాటర్ అది ఏమంటారంటే దాన్ని రాజకీయం చేశారు. ఇది జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ని గెలిపించడం కోసం ఈ రచ్చ చేసేది, ఈ రచ్చ మొదలుపెట్టాడు.
ఇది ఒక చిన్న సైజు పుల్వామా దాడి లాంటిది అని గొడవ.
అట్లా ఇట్లా దాడి చేస్తే జగన్మోహన్ రెడ్డి దాడి చేయకుండా రేపు ఆయనకు ఉపయోగపడుతుంది, కేసీఆర్కి ఉపయోగపడుతుందని ఇది ఒక సృష్టి అని చెప్పని దాన్ని సృష్టించారు.
ఇప్పుడు అది ఎక్కడ వరకు వెళ్ళిపోయిందంటే
అసలు అంబటి రాంబాబు ఏమంటారంటే, మాకు రావాల్సిన వాటర్, మాకు రావాల్సిన న్యాయబద్ధంగా రావాల్సిన వాటర్ మాకు రావాలి. మూడో తడవ ఇది ఇవ్వాల్సిన, మొదటి తడవ, రెండో తడవ, మూడో తడవ రావాల్సిన వాటర్ మాకు ఎంత టీఎంసీ నీళ్లు ఉన్నాయో అంత టీఎంసీ నీళ్లు వస్తే తాగునీరు కోసం మేము ఉపయోగించుకుంటాం. మాకు రావాల్సిన మేము తీసుకుంటే మధ్యలో వాళ్ళు అడ్డపడ్డం ఏంది అని ఇతను అంటాడు. దీంట్లో రాజకీయం లేదు, మాకు రావాల్సిన వాటర్ టైం అయిపోయింది, ఇప్పటికే మేము వాటర్ అయిపోతే నీళ్ళు తాగేదానికి నీళ్లు ఉండవు, రైతులకు నీళ్ళు ఉండవు.
కరెక్ట్గా పోలింగ్ డే రోజు పెట్టడం వల్లే కదా ఈ గొడవంతా.
అవును, పోలింగే పోలింగ్ జరుగుతుంది, మన పాటికి మనం చేసుకుంటాం కదా, మీకు పోలింగ్కి నీళ్లు వదిలేదానికి సంబంధం ఏంటంటాడు.
ఓకే.
మన నీళ్లు వదిలితేనే.
అంటే జగను తలుచుకుంటే పొంగులేటిని, కోమటిరెడ్డి బ్రదర్స్ని, ఇంకా కొంతమందిని టీఆర్ఎస్లోకి జంప్ చేయించవచ్చు. ఎలాగో ఎంఐఎం పార్టీ తరఫున టీఆర్ఎస్కి ఉండాల్సిన సపోర్ట్ ఉంది. కేసీఆర్ బంధువైన మైనంపల్లి హనుమంతరావు ఇంకా చాలా మంది ఎలాగో ఉండనే ఉన్నారు. కేసీఆర్ ఇలాంటి వాటిల్లో బాగా పెద్ద సిద్ధహస్తుడు. జగన్ యొక్క సహాయ సహకారాలు బొక్క బొసండం ఏం అవసరం లేదు.
అవును,
దీనికి ఈ మాత్రం దానికి మీరు పోయి దాన్ని ఒక ఇదిగా మార్చడం ఏంది అనేది ఒక వర్గం టాకు. కానీ
అది రెగ్యులర్ ప్రాసెస్ లో వస్తున్న ప్రాసెస్. వాళ్ళు ఎలక్షన్ మూమెంట్ వచ్చింది, వాళ్ళు ఇంత లోపల వాళ్ళు హడావుడి చేశారు, అంతకు మించి పోలీసులు హడావుడి ఇది అంతే. చెయ్యొద్దని వాళ్ళు చేస్తామని మేము, అది ఆంధ్రప్రదేశ్ అదే అదనమాట.
ఇప్పుడు అది పెద్ద గొడవ అయ్యి నాగార్జున సాగర్ అంబటి రాంబాబు అంబటి రాంబాబు ఏమంటాడు?
ఏమన్నా అండి, మాకు రావాల్సిన మూడో తడవ రావాల్సిన వాటర్ మాది, మా ప్రాబ్లమ్స్ మాకున్నాయి, నీరు మాకు కావాలి. కేసీఆర్ని గెలిపించడం కోసం మేమేం చేయాల్సిన అవసరం లేదు. అసలు ఒక పార్టీలో ఇంకో పార్టీకి సపోర్ట్ చేయడం ఏంది నాకు అర్థం కాలా అంటాడు. మేమెందుకు సపోర్ట్ చేస్తాం, మాకేం సంబంధం ఇది, అది మాకు సంబంధం లేదు, ఇది మేము నీళ్లు కావాల్సి వచ్చింది మేము తీసుకున్నాం, ఎవరికి కావాల్సింది. రేవంత్ రెడ్డి కూడా ఇచ్చాడు కదా, దానికి మాట ఇచ్చాడుగా.
ఏమని?
వాళ్ళకి రావాల్సిన మాట వాళ్ళు తీసుకుంటారు. ఇది ఎక్కడికి పోదు, నాగార్జున సాగర్ ఎక్కడ పోదు, గేట్లు ఎక్కడ పోదు, ఏం జరగదు, దాని గురించి అసలు టెన్షన్ పడబాకండి, దాని గురించి ఎవరు దాని గురించి చర్చించాల్సిన అవసరం లేదు, ఎవరికి కావాల్సిన వాటా వాళ్ళకి వస్తుంది, ఆంధ్రాకి రావాల్సిన వాటా ఆంధ్రాకి ఇవ్వాల్సిందే అన్నాడు. వాళ్ళకి రావాల్సిన వాటా వాళ్ళకి తీసుకోవాల్సిందే, అది న్యాయబద్ధమైన విషయం, దానికి దీనికి సంబంధం లేదు, ఇది అడావుడు కావాలని సృష్టిస్తున్నారు, అందుగురించి ఇంకేం లేదు, తీసి పక్కన పెట్టండి దీన్ని అంటే.
ఓకే ఓకే.
నాగార్జున సార్ ఎక్కడికి పోదు, ఆ గేట్లు ఎక్కడికి పోదు, ఆ తాళం ఎక్కడికి పోదు, ఏం పోదు, ఎక్కడికి ఏం జరుగుతుంది, మన వాటర్ మనకు ఉంటుంది, వాళ్ళ వాటర్ వాడికి పోతే పోనీయండి అంటే. అంతేగాని ఎందుకు ఊరికే గొడవలు వేసుకోవడం అన్నాడు. అది అర్థమైందా?
ఏదో సడన్ గా తెర మీదకి వచ్చేసి దాని మీద వివరణలు అవి ఇవి గత్తర గందరగోళం. ఉదయం లేచి అంబటి రాంబాబుకి ఇదే పని అయిపోయింది. మేము ఎవరిని గెలిపించాల్సిన పని లేదు. ఏంది ఆయన కామెంట్లు చూడు, మేము ఎవరిని గెలిపించాల్సిన పని లేదు,
అవును అవును
మా పని మేము చేసుకుంటే సరిపోద్ది,
అవును, మా పని మేము చేసుకుంటే సరిపోతుంది, మా వాటర్ మేము తీసుకుంటే సరిపోతుంది, మాకెందుకయ్యా ఈ గొడవలు అంటున్నారు.
తీసుకుంటే సరిపోద్ది, మాకెందుకు ఇదంతా ఈ పెంటపాడు,
అవును అవును,
మేమంతా మరీ అధ్వానంగా ఇది చేయాల్సిన అవసరం లేదు అన్న కోణంలో ఆయన అనడం.
ఇప్పుడు మాకు తాగునీటి కోసం అవసరాల కోసం ఆ టైం వచ్చింది, తీసుకోవడానికి ఓపెన్ చేశారు, ఓపెన్ చేయమన్నారు, చేసుకున్నారు అంతే. ఇవన్నీ మధ్యలో వాళ్ళు ఎవరు అడగడానికి వీళ్ళెవరు అడగడానికి, అసలు తెలంగాణ పోలీసులకి ఏం సంబంధం అంటాడు. ఇది కావాలని గొడవ సృష్టించారు మధ్యలో అనవసరంగా. ప్రతిసారి రెగ్యులర్గా వచ్చే వాటర్ ఇది, దాంట్లో ఏం లేదని చెప్పారు అంతే. అర్థమైందా?
అంబటి ఎట్టా జలమంత్రి కాబట్టి ఆయన ఇవ్వాల్సిన వివరణ ఆయన ఇచ్చాడు.
అది అది అనమాట.
ఇప్పుడు ఏమవుతుంది ఇప్పుడు నెక్స్ట్? ఆ సూర్య ఏందిరా అట్లా కామెంట్ చేశాడు.
ఇప్పుడు ఆయన జగదీష్ రెడ్డి
సూర్య
ఏమన్నాడు?
2024 ఏపీలో టీడీపీ అధికారం చేపట్టొచ్చు, ఎందుకంటే నవీన్ పట్నాయక్, చంద్రబాబు లాంటి వాళ్ళు ఈ మొత్తం దీనికే బాగా ఇది అని.
ఇప్పుడు వాళ్ళకి తెలియదు కదా, గ్రౌండ్ రిపోర్ట్ తెలియదు కదా వాళ్ళకి. వాళ్ళ గ్రౌండ్ రిపోర్ట్ తెలియదు కాబట్టి అట్లా మాట్లాడతారు. కేసీఆర్ గ్రౌండ్ రిపోర్ట్ వాళ్ళకేం తెలుసు, ఎవరికేం తెలుసు? ఇక్కడ ఏమైనా జగన్మోహన్ రెడ్డి తెలుసా గ్రౌండ్ రిపోర్ట్ ఎట్లా ఉంటుందని?
అవునులే.
గ్రౌండ్లో పోతే తెలుసు. ఇప్పుడు కేసీఆర్ని కాదనకుండా కాదనే వాళ్ళు ఎవరన్నా ఉంటారా? పడి ఉంటే అటున్నా పడి ఉంటే ఇటున్నా పడి ఉండాలి. 100 200 1000 2000 ఓట్లు.
ఏ పార్టీని ఓడించాల్సిన అవసరం మాకు లేదు, ఏ పార్టీని గెలిపించాల్సిన అవసరం కూడా లేదు. తెలంగాణలో ఏ పార్టీ వచ్చినా మాకు సంబంధం లేదు.
మరి
ఏ పార్టీ అధికారంలో ఉన్న ఆ ప్రభుత్వంతో సత్సంబంధాలు ఉంటాయి. నాగార్జున సాగర్ అంశంపై తప్పుడు రాతలు రాస్తున్నారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టులో ఏపీ వాటా తీసుకున్నాం. అడ్డగా వచ్చిన తెలంగాణ పోలీసులు సర్ది చెప్పి పంపించాం. మా వాటాకు మించి ఒక్క నీటి బొట్టును కూడా మేము వాడుకోం. ఈ విషయాన్ని తెలంగాణ ప్రజలు అర్థం చేసుకుంటారని మనవి. దండయాత్ర అంటూ కొన్ని పత్రికలు పిచ్చి రాతలు రాస్తున్నాయి. కబడ్దార్. తెలుగు రాష్ట్రాల మధ్య వైరుధ్యాలు సృష్టించే వారికి తగిన బుద్ధి చెప్పక తప్పదు అంటున్నాడు అంబటి.
అంతే అంతే అంతే.
అంతే, అదే మాట.
ఇంకా
ఆయన జగదీష్ రెడ్డి కూడా చెప్పాడు ఆ మాట, ఇరిగేషన్, తెలంగాణ ఇరిగేషన్ మంత్రి,
ఏమన్నాడు?
ఆయన కూడా ఇదే చెప్పాడు, వాళ్ళకి రావాల్సిన వాట వాళ్ళకి తీసుకున్నారు, దాంట్లో ఏం లేదు, దీంట్లో దానికి దీనికి కేసీఆర్కి ఏం సంబంధం లేదు అన్నాడు. వీళ్ళు ఏదో అక్కడ అడావులు పోలీసు వాళ్ళు చేశారు, ఏదో మిస్టేక్ జరిగింది అక్కడ అని చెప్పారు అంతే, అంతకు మించి ఇంకేం లేదని చెప్పేస్తున్నారు
ఓకే, దీన్ని ఒక పుల్వామా దాడిలాగా, చిన్న సైజు పుల్వామా దాడిలాగా చిత్రీకరిస్తున్నారు. ఎవరు?
వాళ్ళంతే. ఇప్పుడు అది అలా సృష్టించడంలో ఈనాడు ఆంధ్రజ్యోతి రెడీగా ఉంటాయి.
రెడీగా ఉంటాయి, కాసుకోవాలన్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎప్పుడు వస్తాడా, మేము ఎప్పుడు దండుకుందామా తెలంగాణని అని కాసుకో ఉన్నారు. ఇప్పుడు ఇది ఒకటి దొరికింది.
అవును అవును
ఇప్పటికే ఆయన అయితే ఖద్దరు బట్టలు రెడీ చేసుకొని ఆల్రెడీ రాధాకృష్ణతో చెప్పేశాడు కదా రేవంత్ రెడ్డి, 9వ తేదీ నేనే ప్రమాణం చేసి చేయబోయేదని. ఓరు నాయన, వాడి కాన్ఫిడెన్స్ లెవెల్స్కే ఒక రేంజ్లో ఉన్నాడు. రేవంత్, రోహిత్ వీళ్ళందరి యొక్క పేరు వాసి ప్రకారం చూస్తుంటే ఇదేదో బొక్కబోర్లో పడేటట్టుంది స్టోరీ.
అవును అవునా?
రోహిత్ శర్మ నేనకిచ్చాడు, వాడిది ఆరే వీడిది ఆరే కదా,
అవును,
ఏదో తేడా కొట్టేటుందబ్బా.
52 అట్లా ఇట్లా కొట్టేస్తుంది టీఆర్ఎస్, కొట్టేసింది అనుకో అయిపోద్ది అట్లా
అయిపోయింది అంతే, అయిపోయింది అంతే. 50 దాటిందంటే అవుట్, 45 నుంచి మొదలు పెట్టేస్తాడు.
అంతే. అవును
ఇప్పుడు ఒకానొక రోజుల్లో రాజశేఖర్ రెడ్డి 10 మంది టీఆర్ఎస్ వాళ్ళు ఇటు జంప్ అయ్యారు ఆ రోజుల్లో.
అవును
దాన్ని రిపీట్ చేసి వాళ్ళ యొక్క కక్ష తీర్చుకున్నాడు. ఏది వాళ్ళ మొత్తాన్నే శాసనసభ పక్షాన్ని ఇటువైపు వచ్చేటట్టు చేశాడు. ఇప్పుడు మళ్ళీ ఇంకేం చేయబోతాడు?
అవును
ఆ కక్ష వాళ్ళు తీర్చుకుంటారా లేకపోతే ఇతను మళ్ళీ రెండోసారి కూడా నేనేరా పోటుగాడిని నిరూపిస్తాడు అనేది సస్పెన్స్. ఇప్పుడు
అవును
మధ్యలో ఈ నాగార్జున సాగర్ డ్రామా ఒకటి.
అవును. టీఆర్ఎస్ గెలిచిందంటే ఇది కాంగ్రెస్ గెలిచిందంటే తలనొప్పి నన్ను అంతా.
అవును, రచ్చ రంబోలు అవుద్ది. వేరే శక్తులు ప్రవేశిస్తాయి.
ఇప్పుడు వాళ్ళు
ఇప్పటిదాకా తెలంగాణ విధానం వేరు, ఇప్పటిదాకా కొత్త శక్తులు ప్రవేశిస్తాయి.
అవును
అవి మళ్ళీ వాటికి రూపు షేపు కూడా ఉండదు.
అవును.
అంత ఈ భయంకరమైన శక్తులు అవి.
అసలు అది నీకు ఒక విషయం తెలుస్తుంది లేదు, రేపు ఒకవేళ అయితే రేవంత్ రెడ్డిని కూర్చోబెడతారా సీట్లో?
అదొకటి మళ్ళీ గోల.
కూర్చోబెట్టరు, దళితుడికి.
అదంతా ఊగుతూ ఉంటుంది రా కుర్చీ, స్థిరంగా ఒకడు కూర్చొని పరిపాలించడు, ఊగుతూ ఉంటుంది.
అదే అదే అప్పుడు అది రాజశేఖర రెడ్డి మూమెంట్లో పోయింది అది.
భట్టి విక్రమార్క చేస్తే కొంచెం ఏమన్నా అది కూడా దళితుడికి ఇచ్చాడని ఒక పేరన్నా వస్తుంది, అంతకుమించి ఇంకేం లేదు.
వాళ్ళు చేయలేదు మేము చేసాము అని ఒక పేరు.
అంతే, అంతకుమించి ఇంకేం లేదు.
అవును, రేవంత్ ఉన్నా కానీ అలజడి ఎట్లుంటుందంటే ఇది బాబు పరిపాలన, బాబు పరిపాలన ఏ గుద్దుతారు జనం.
అవును
మొదలు పెట్టేస్తాడు వాడు హనుమంతు కాదు హనుమన్న విహెచ్
అవును అవును.
బాగా కొట్టడం మొదలు పెడతాడు అతను. మొదలే అతనికి విపరీతమైన ఇది.
అసలు గెలిచిన వెంటనే వీళ్ళందరూ పోయి హైదరాబాద్ వచ్చి ఢిల్లీలో కూర్చుంటారు, ఏం చేయాలి అప్పుడు?
అంతే,
ఇది
పీసీసీకే పెద్ద కొట్లాట అయింది కదా.
అవును,
అప్పుడు ఏదో కొనుక్కున్నాడని, బాబే డబ్బు బాగా ఇచ్చి ఇది చేశాడని, బాబుకి అండర్స్టాండింగ్ ఉండే ఇప్పుడు తెలంగాణలో పోటీ చేయించలేదని, ఇవన్నీ ఉన్నాయి పురాణాలు.
ఇప్పుడు ఎవరి పాటికి వాడు. అవును అవును అవును. అయితే ఆంధ్ర వాళ్ళందరికీ కూడా నీకు తెలంగాణ టీఆర్ఎస్ రావాలని కోరుకుంటున్నారు,
అంతేగా.
తెలుసా నీకు?
అవును.
వీళ్ళు ఎందుకు వీళ్ళ తలకాయ కాంగ్రెస్ వాళ్ళతో తలనొప్పని, కాంగ్రెస్ ఎట్లా దగ్గర రాని ఆంధ్ర ద్రోహం చేసిందని చెప్పి ఆంధ్ర వాళ్ళు కాంగ్రెస్ జోలికి రారు,
అవును.
అవునా కదా? అది కానీ బలమైన సీట్లు వస్తాయి ఈసారి, అభ్యర్థులు ఇది అవుతారు, బలం అవుతారు అంతే.
ఇప్పుడు ఒకటేనబ్బా, 19 నుంచి 60-70కి రావడం అంటే అది భారీ ర్యాలీ. ఏదో 19 38 అయిందా లేకపోతే 40కి వచ్చిందా అంటే ఒక రీజన్.
అవును అవును
ఆ భారీగా 19 70-80 వచ్చిందంటే 60-70 సీట్లు ఏకదం కొట్టినట్టు కదా.
అవును. వాళ్ళేమి బాగానే.
అదంటే అయితే నాగార్జున సాగర్ది. ఓకే.